తండ్రి కుమార శుద్ధాత్మకును గగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరి చేయము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకు నన్ను తోలుకొనవచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలిగించే దేవుని వద్దకు చేరుదును. దేవా నా దేవ సితార వాయించొచ్చు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. ప్రభునందు ప్రియులారా, యథార్థ హృదయంతో మన తండ్రిని దేవుని సమీపించి ఆయన ఎదుట మన పాపలు ఒప్పుకొని మన ప్రభువైన యేసుక్రీస్తు మూలమున మనకు క్షమాపణ దయచేయమని వేడుకొందుము. ప్రభువు నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది.
భూమి ఆకాశములను సృజించిన వాడు.
ప్రభువు సన్నిధిని నాయతిక్రమములు నేనొప్పుకొందునను కొంటిని.
నీవు నా పాపదోష పరిహరించి ఉన్నావు.
మా సృష్టికర్త మోచుకునైన సర్వశక్తి గల దేవ, దీనులము పాపులమగు మేము స్వాభావికంగా పాపులమనియు అపవిత్రులమనియు తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపం చేస్తామని ఎదురొప్పుకొనుచున్నాము. కావున మేము మా ప్రభువైన యేసుక్రీస్తు నిమిత్తమున నీ కృపను వెదకుచు వేడుకొనుచు మితిలేని కనికరగల యొద్దకు ఆశ్రయముకై వచ్చుచున్నాము. మా కొరకు చనిపోటకై నీ జనదగా కుమారునిచ్చిన మిగులు కనికరగల దేవ, మమ్మను కనికరించి ఆయన నిమిత్తం మా సమస్త పాపములకు క్షమాపణ దయచేయము. మేము నీ కృపచేత నిత్య జయం పొందినట్లు నిన్ను గూర్చియు నీ చిత్తమును గూర్చియు సరైన జ్ఞానమును నీ వాక్యమునకు తగిన విధేయతను మా యందు నీ పరిశుద్ధాత్మను పొందింపుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్.
మన పరలోక తండ్రి యొక్క సర్వశక్తి గల దేవుడు మనల్ని కనికరించి మన కొరకు చనిపోటకై తన ఆకుమానిచ్చి ఆయన మూలమున మన పాపలన్నింటినీ క్షమించుచున్నాడు. ఆయన ముందు విశ్వాసముంచు వారికి దేవుని కుమారుడు అధికారమిచ్చుచు వారికి తన పరిశుద్ధాత్మను అనుగ్రహించును. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును.
ఓ ప్రభా, రక్ష మాయంద్రకు దయచేయము.
ఆమేన్. త్రిత్వం తరువాతి 22వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ప్రారంభ గీతం చదువుకుందుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూసిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు? అయినను జనులు నీయందు భయభక్తులు నిలువునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకు. యెహోవా, అగాధ స్థలంలో నుండి నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన ప్రారంభ గీతం ముగియబడి ఉన్నది. తండ్రికిన్ కుమారునికిన్ పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగ
యోగాము.
లందుండునట్లు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభువా మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమా.
గాక దేవునికి దేవునికి మహిమ కలుగునుగాక.
కలుగునోన్నతమైన ఘన స్థలము
ఘన స్థలములందు
ఎలాకో సమాధానం
దాన
నరుల కాయనదయ ప్రభువైన
దేవా
పరమారాజా సర్వ పరిపాల పరిపూర్ణ
శక్తి పరమాజనకానే
పరమాజ మహిని స్తుతించొచ్చు
మరి
మరి పొగడుచున్నాము మహిమా పరచు ఆరాధించు చున్నాము.
నేను
మహిమాతిశయమును మది తలంచియో నీకు మహిని మా స్తుతి కృతజ్ఞతాని
గ్రతానే
చూచున్నాము. ఏకా కుమార యేసు ప్రభువా యెహోవా తనయ లోక పాపము మోయు ఏకా దేవుని గొర్రె పిల్ల మమ్మును కనిక చల్లగా లోక పాపములు మోసికొని పోవు యేసు రక్షక వాసిగా జనకుని కుడి వైపున కూర్చుండి యేసు మా ప్రార్థన లించి కనికరించు. పరిశుద్ధుడావు ప్రభుడవు నీవు ప్రభువైన క్రీస్తు పరిశుద్ధాత్మత
ఆత్మత తండ్రి అయిన దేవుని యందు పరిపూర్ణ మహిమతో ప్రభ సున్నావెప్పుడు.
పరిపు ప్రభాలో చున్నావెప్పుడు. ఆమేన్.
ప్రభువు మీతో నుండుగాక.